కాకినాడ జిల్లా బొద్దవరం గ్రామంలో బొద్దవ భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా కోటనందూరు బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు మల్లా వీరబాబు ఆధ్వర్యంలో Srinivasa Indus multi speciality hospital ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో శ్రీనివాస్ పేర్కొన్నారు, మా వద్ద అన్ని రకాల వైద్య నిర్ధారణకు అవసరమైన పరికరాలు మరియు వ్యాధుల చికిత్సకు సదుపాయాలు కలిగిన యాభై పడకల ఆసుపత్రి నిర్మించినట్లుగా స్థానికులు ఉచిత వైద్యం పొందేందుకు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఇక్కడ మీకు అవసరమైన వైద్య మేము తక్కువ ధరలో మంచి స్టాండర్డ్స్ తోటి అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ హాస్పిటల్ స్థాపించడం అయితే జరిగిందండి. మా దాంట్లో అన్ని స్పెషలిస్ట్ డాక్టర్లు అందరూ కూడా బాగా వాళ్ళ వృత్తి నైపుణ్యంతో అందరికీ కూడా మంచి సేవలు అందిస్తూ ఉన్నారండి. సో ఈ రోజు ఇక్కడ ఇక్కడ ప్రజలందరికీ కూడా మా తోచిన విధంగా వైద్య సలహాలు వైద్యం అందించడానికని వచ్చి ఇక్కడ అందరికీ కూడా మేము ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నామండి. ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన ఈ గ్రామ ప్రజానీకానికి, ఇక్కడ ఉన్న నాయకులకి, వీళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నామండి. మీరు ఒకసారి వచ్చి చూడండి మా హాస్పిటల్, మా సర్వీసెస్ కూడా వినియోగించుకోండి. ఇక్కడ ఈ ఉచిత సేవల తర్వాత కూడా మేము కావాలంటే మీ అందరికీ కూడా అక్కడ ఉచిత మీరు ఉచితంగా మేము కన్సల్టేషన్ అది చేస్తామండి కొంతకాలం. సో ఈ తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి మీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని దాన్ని మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని చెప్పి మేము మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నామండి. సో తప్పనిసరిగా మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మీ ఆరోగ్యాన్ని బెటర్ చేసుకోండి. ఓకేనండి, thank you. మాది Srinivasa Indus hospital, Tuni red convent వీధిలో. నా పేరు డాక్టర్ కరకా శ్రీనివాస్ అండి.